దేవునికి స్తోత్రాలు కొడిచిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు. పరిశుద్ధ బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. దేవుడు తనను గూర్చి మనుషులను అడుగుతున్న ప్రశ్నలు కొన్ని మాటలు మనం చూద్దాం. యేసయ్య తనను గూర్చి మనుషులను అడుగుతున్నవంటే జవాబు ప్రశ్న అడుగుతున్నాడు. దానికి ప్రజలు తిరిగి మళ్ళా సమాధానం చెప్తున్నారు. సమాధానం చెప్పాలి అంటే పరిశుద్ధాత్మ పొందిన వారై ఉండాలి, ప్రార్థన పరులై ఉండాలి, ప్రభు చేసిన మేలులు అనుభవించిన వారై ఉండాలి, ఆయనతో అంటకట్టబడిన వారై ఉండాలి, ఆయన మార్గములో నడుచుకొనుచున్న వారైనా ఉండాలి. ఒక వ్యక్తి ఉద్యోగం చేయాలి అంటే ఆ ఉద్యోగానికి తగిన అర్హతలు నీలో ఉండాలి. అర్హత లేకపోతే ఆ జాబు నీకు దక్కదు. ఒకవేళ నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఆస్తి ఐశ్వర్యం ఉండొచ్చు, ఎంత ఉన్నా చదువు అనేది లేకపోతే ఆ ఉద్యోగం నువ్వు చేయించాలేవు. అందుకని ప్రభైన యేసుక్రీస్తు వారు కూడా అదే చెప్తున్నాడు. ప్రభైన యేసుక్రీస్తు వారు చెప్తున్నవంటి ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే చక్కగా చెప్పాడు. దేవుడు తనను గూర్చి మనుషులను అడిగిన ప్రశ్న. Praise the lord. కొన్ని మాటలు నేను గత శనివారం మీకు చెప్పాను. ఈరోజు కొన్ని మాటలు మనం చూద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయము, ఎక్కువ తగ్గించుకున్నాను, 18వ అధ్యాయము 7వ వాక్యాన్ని దయచేసి మనము చదువుకుందాం. దేవుడు తాను ఏరుపరుచుకొనిన దివారాత్రులు నన్ను గూర్చి మొరపెట్టుచుండగా ఆయన న్యాయము తీర్చడా. Praise the lord, hallelujah. ఈ చదవబడినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథ లేఖనములో రాయబడిన విషయం ఏంటంటే, దేవుడు తనను ఏర్పరుచుకొనిన వారు దివారాత్రులు తనను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఇక్కడ కూర్చున్న ప్రతి వారికి ఒక ప్రశ్న ఏంటిదది? తనను గూర్చి మొరపెట్టు వారికి దేవుడు న్యాయము తీర్చడా అనేది పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభువారు చెప్తున్న మాట. ఇక్కడ కూర్చున్న ప్రతి వారు ఏమంటారు చెప్పండి? దేవుడు న్యాయము తీరుస్తాడా లేదా? ఉన్నారా లేరా? దేవుడు మనకు న్యాయం తీరుస్తాడా లేదా? దేవుడు న్యాయం తీరుస్తాడు. తప్పనిసరిగా దేవుడు న్యాయము తీరుస్తాడు. ఏదో ఒక రోజున న్యాయము తీరుస్తాడు. కానీ ఓపికతో ఉండాలి. ఓపికతో మనము ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ప్రేమేంది బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్న మీరు మీ జీవితంలో ఒకవేళ మీకు ఎవరైనా అవమానించి ఉండొచ్చు, నిందించి ఉండొచ్చు, అవహేళనగా ఏదైనా మీకు మాట్లాడి ఉండవచ్చు, ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని గూర్చి అవహేళనగా ఏదో ఒకటి మిమ్మల్ని మాట్లాడి ప్రజల మధ్యలో మిమ్మల్ని తలదించుకునేటట్లు చేసి ఉండొచ్చు. సరే, బాగానే ఉంది. ఒక రోజున వారికి ఏదైనా ఒక అవమానం కలిగిందనుకోండి, ఏదైనా ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, వారికి సమాధానం లేకుండా పోయిందనుకోండి, మీరేమంటారు చెప్పండి? చెప్పండి, ఏమంటారు? వాళ్ళకి అట్లాగే చెప్పండి, వారికి అట్లాగే జరగాలి, వారికి అట్లాగే జరగాలి. ఎందుకంటే ఒకప్పుడు నన్ను అవమానించారు, నిందించారు, అవహేళనగా చేశారు, నలుగురు నా పరువు ప్రతిష్టతను తీశారు, దేవుడు ఊరుకుంటాడా అని వారికి కలిగినటువంటి అవమానాన్ని బట్టి, వారికి జరుగుతున్న పరిస్థితిని బట్టి మీరేం చేస్తారంటే, వాళ్ళని గూర్చి తెలిసినప్పుడు మీరు ఇది ఇలా మాట్లాడతారు. ఏమని? వారికి అట్లాగే బుద్ధి చెప్పాలి, వారికి అలాగే జరగాలి, వారికి అట్లాగే నాశనం అవ్వాలి అని మాట్లాడేవంటి వాళ్ళు లేకపోలేదు. నిన్ను అవమానపరిచారని వాళ్ళకి అవమానం పరచాల్సిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు తప్పనిసరిగా న్యాయము తీరుస్తాడు. దేవుడు న్యాయం తీర్చేవాడు కనుక పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా న్యాయం తీరుస్తాడు. కాబట్టి నువ్వు ఓపికగా తట్టుకొని సహించి జాగ్రత్తగా నిలబడాలి.
జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఓపికతో నిలబడినప్పుడే నీ ప్రార్థనకు సమాధానం అనేది తప్పనిసరిగా నీకు లభిస్తుంది. అందుకని ఇక్కడ రాయబడిన మాట ఏంటి? దేవుడు తనను ఏరుపరుచుకొనిన వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా. Praise the lord, హల్లెలూయా. నీవు ఒక వ్యక్తికి మేలు చేసావు, వారు నిన్ను ఏం చేస్తారో తెలుసా? నువ్వు వారికి సహాయం చేసావు, మేలు చేసావు కాబట్టి నువ్వు కనపడ్డప్పుడల్లా నీకేమంటాడంటే కృతజ్ఞతలు చెప్తాడు. ఆపదలో నన్ను నీవు ఆదుకున్నందుకు నీకు thanks అండి అంటాడు. ఏంటండి? దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆపదలో నన్ను ఆదుకున్నారు, నా పరువు ప్రతిష్టతను మీరు కాపాడినందుకు మీకు వందనాలు లేదా ధన్యవాదాలు. లేకపోతే ఇంగ్లీష్ వచ్చేవాడు thanks అండి అంటాడు, రానోడు ఏమంటాడు చెప్పండి? ఏమంటాడండి? నీకు రుణపడి ఉంటాను, మీరు చేసిన మేలుని బట్టి నేను మీకు రుణపడి ఉంటాను అంటాడు. Praise the lord. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక శారీరకంగా ఒక వ్యక్తికి, ప్రైజ్ the lord, శారీరకంగా ఒక వ్యక్తి నీకు సహాయం చేసినందుకే నువ్వు వారికి ఎంతగా పొగుడుతున్నావే, మరి దివారాత్రులు నువ్వు ఆయన ధ్యానిస్తున్నావు కదా, మరి దేవుడు న్యాయం తీర్చకుండా ఉంటాడా? తప్పనిసరిగా దేవుడు న్యాయము తీరుస్తాడు. Praise the lord. దేవుని సహాయం నువ్వు పొందుకోవాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, ఆయనను కీర్తించాలి, ఆయన నామమును నీవు స్తుతించి మహిమపరచాలి. Praise the lord, హల్లెలూయా. అందుకని మన దేవుడు ఎవరయ్యా అంటే మనకు న్యాయము తీర్చేవంటి దేవుడు. Praise the lord. మీరు మొరపెట్టుచుండగా దేవుడు న్యాయము తీర్చును. నేను రాసుకున్నాను ఏంటండి? మీరు మొరపెట్టుచుండగా, చెప్పండి, మీరు మొరపెట్టుచుండగా దేవుడు న్యాయము తీర్చును. తప్పనిసరిగా దేవుడు న్యాయం తీరుస్తాడండి, అన్యాయం చేసేవాడు మాత్రము కాదు. Praise the lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలా చక్కగా తెలియచేశారు. అందుకని మరొక మాటను కూడా దయచేసి మనం చూద్దాం. సంఖ్యాకాండం బైబిల్ ఉన్న వాళ్ళు దయచేసి చూడండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయము, 11వ అధ్యాయం 23వ వాక్యం, 23వ వాక్యాన్ని మనం చదువుకున్నాం.
అందుకు యెహోవా మోసేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరును. ఇప్పుడు చూచదువు. Praise the lord. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు మోసేతో చెప్తున్న మాట. కొందరు చూడండి, మేలు పొందినప్పుడేమో గంతులు వేస్తారు, నా దేవుడు గొప్పోడు అంటారు, మా పాస్టర్ గారు మంచోడు అంటారు, మా పాస్టమ్మ మంచిది అంటారు, మా సంఘంలో విశ్వాసులందరూ మంచోళ్ళు అని అంటారు. ఎప్పుడు? మేలు కలిగినప్పుడు, మేలు చేసినప్పుడు, వారి గురించి మనం పొగిడినప్పుడు, సంఘాల్లో మంచిగా వారి గురించి చెప్పినప్పుడు. Praise the lord, హల్లెలూయా. వారి గురించి మనం పొగిడి మంచిగా మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు పరిశుద్ధుడు. Praise the lord, హల్లెలూయా. ఈ మధ్య ఫోన్ చేసి అంటది, చూడయ్యా దేవుడు ఎంత పని చేశాడు అనింది. ఏమైంది అన్నాను. దేవుడు చూడయ్యా ఎంత పని చేశాడు, మేము ఇంతగా ప్రార్థన చేస్తూ ఉంటే మాకే రావాలా ఈ శిక్ష? చూసావా ఎంత స్వార్థమో. దేవుని సొమ్మును తింటూ, దేవుడిచ్చిన బట్టలను ధరించుకుంటూ, దేవుడిచ్చిన ఇంట్లో ఉంటూ, దేవుడిచ్చిన భూమి మీద నివసిస్తూ, ఏంటండి అన్ని దేవుని చేత అనుభవిస్తూ కూడా దేవుడు మాకేం చేశాడండి? ఏంటండి దేవుడు మాకేం చేశాడు అంటున్నారు. ఇట్లా మాట్లాడటానికి నోరు ఎలా వస్తుందండి నీకు? ఇలా చెప్పటానికి మనసు ఎలా పుడుతుంది? కృతజ్ఞత ఉందా నీకు? అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని వాక్యం మనకు తేటగా తెలియచేస్తుంది. అందుకని లూకా సువార్తలో మనం చదివాం, ఎవరైతే దివారాత్రులు తనను గూర్చి మొర పెడతారో దేవుడు వారికి తప్పనిసరిగా న్యాయము చేస్తాడు. తప్పనిసరిగా న్యాయం అనేది చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని మోసేతో చెప్తున్నాడు ఇక్కడ, అందుకు యెహోవా మోసేతో ఇట్లా నేను, నా బాహుబలము ఎప్పుడైనా మీకు తక్కువైనదా? ఆహారం తక్కువ చేశానా? నీళ్ళ విషయంలో తక్కువ చేశానా? ప్రయాణ విషయాలు ఏమైనా తక్కువైందా? ఐగుప్తు నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు ఏమైనా తక్కువైందా? వస్త్రాల విషయంలో కానీ ప్రతి విషయంలో ఏమి తక్కువైంది? ఏం తక్కువ చేశాడండి? కడుపు నిండా తింటివి, మంచి బట్టలు కట్టుకుంటివి, చర్చికి రాకుండా ఎగ్గొట్టి తిరుగుతుంటివి, ఏం కావాలి ఇంక నీకు?
దేవుని సొమ్మును అనుభవిస్తూ కూడా మరలా ఏం చేస్తారంటండి? దేవుని మీదనే, చెప్పండి, దేవుని మీదనే రుద్దుతారు. గాలి ఎవరిది, ఆహారం ఎవరిది, నీళ్ళు ఎవరిది, భూమి ఎవరిది, ఆకాశం ఎవరిది, నువ్వు ఎక్కడ బ్రతుకుతున్నావు, ఎక్కడి నుండి వచ్చావు, ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఏ రోజైనా ఎప్పుడైనా ఆలోచించావా? ఎటువంటి ఆలోచన లేకుండా అనవసరమైన ఆలోచనలు చేసి నీ జీవితాన్ని నువ్వే దేవునికి దూరము చేసుకుంటున్నావు, దేవుని సన్నిధికి దూరం చేసుకుంటున్నావు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ మాటను చక్కగా తెలియచేశారు. Praise the lord, హల్లెలూయా. అందుకని మోసే మీద ప్రజలు సనుగుతూ ఉంటే ఆకాశమందున్న దేవుని సన్నిధిలో మోసే ప్రార్థన చేస్తే మోసేతో ఈ మాటను చెప్పాడండి. ఏమని? యెహోవా బాహుబలము ఎన్నడైనా తక్కువైనదా? Praise the lord. 22వ వాక్యం, వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను వారు తృప్తిగా తినినట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చోవలెనా అని. చూడు, దేవుడు అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, అన్నీ తినమన్నాడు, అన్నీ తింటుంటివి, మరలా నాకేమిచ్చాడు అని అంటే అర్థం ఏంటి? మనుషులు చూడకపోవచ్చేమో కానీ, మనుషులు వినకపోవచ్చేమో కానీ పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నాడు, వింటూనే ఉన్నాడు. ఆయన చూస్తున్నాడు, వింటూ ఉన్నాడు. నీ నడివెడుకను ఆయన చూస్తాడు, నువ్వు మాట్లాడే మాటల్ని ఆయన వింటాడు. నీ ప్రవర్తన, నీ పద్ధతులు, నీ నడివెడిక, నీ చూపు, నీ ప్రవర్తన, వీటన్నిటినీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే చూస్తాడు. ఆయన చూసి విని నీ జీవితంలో తన కార్యాన్ని చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఎదురు కూర్చున్న మీరు, ఇటుపక్క ఉన్న నేను చూడకపోవచ్చు. ఏంటంటే కొంతమంది మనం మాట్లాడేటప్పుడు ఏం చేస్తుంటారు చెప్పండి? పక్కన పక్కన కూర్చుంటారు మనం మాట్లాడేటప్పుడు అంటారు. అంటే లెక్క లేదు అని అర్థం. కొంతమంది కనుబొమ్మలు ఎగిరిస్తూ ఉంటారు, వెనక నుంచి సైకిల్ చేస్తుంటారు, ముందు నుంచి సైకిల్ చేస్తుంటారు. నువ్వేం చేసినా దేవుడు చూస్తున్నాడు. Praise the lord, hallelujah.
ఇప్పుడు దురదగుండాకి తెలుసా మీకు? తెలుసా? ఎప్పుడు రాసుకున్నారా ఒంటికి? చిన్న మొక్కే అది, చిన్న మొక్కే కదా, ఏం చేస్తుందని ఇటు రాసుకున్నారంటే ఏమవుతుంది? అది ఎవరు చూడట్లేదు కానీ ఇట్టన్నావు అనుకోండి, అది అట్లే పోతుంది ఇంకా. హల్లెలూయా. చిన్న మొక్కే కదా తగిలింది అనుకుంటే సరిపోద్దే, ఒళ్ళంతా దురద అది. Praise the lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనంలో దేవుని వాక్యం చక్కగా తెలియచేస్తుంది. అందుకని దేవుడు ఎవరి మొరను వింటాడు, ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు, ఎవరికి తన బాహుబలమును చూపిస్తాడంటే తన యందు భయము భక్తి కలిగిన వారికి, ప్రార్థన పరులకి, తన వాక్యానికి విని లోబడి మనస్తత్వం గలవారికి దేవుడు తప్పనిసరిగా దయచేస్తాడు. Praise the lord. హల్లెలూయా. అందుకని ఒక వెధవరాలు ఏం చేసిందంట, న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి ఆయన్ని గోజాడుతూ వచ్చింది. మాటి మాటి గోజాడుతూ, నాకును నా ప్రతివాదికి నీవు న్యాయము తీర్చుమని ఆమె మాటి మాటికి వెళ్ళి బతిమలాడుతూ ఉంటే చివరికి ఆ కఠినమైన వంటి న్యాయాధిపతి ఏం చేశాడంట, తన మనసును మార్చుకొని ఆమెకు న్యాయము తీర్చాడు. బైబిల్ తన గురించి రాయబడి ఉంది. కఠినమైన వంటి ఒక వ్యక్తి, అతను కఠినపోడు, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఎవరిని లెక్క చేయడు అని అనుకుందా ఈమె? అనుకోకుండా ఏం చేసిందండి, ఆయన దగ్గరికి వెళ్ళి మాటి మాటికి చెప్పండి, నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని. ఎప్పుడైతే ఆమె విడిచిపెట్టకుండా న్యాయము తీర్చమని అడిగిందో, దీని అంతటి కారణం ఏంటంటే దేవుని భయము లేదు. Praise the lord. హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనంలో దేవుడైన యెహోవా మోషేతో చెప్తున్నాడు, నా బాహుబలము ఎన్నడైనా తక్కువైందా? తినటానికి కానీ, ఉండటానికి కానీ, వస్త్రాల విషయంలో కానీ, ప్రతి విషయంలో ఏదైనా మీకు తక్కువయిందా? అందుకని 22వ వాక్యంలో ఈ మాట చక్కగా చెప్పబడింది. ఏమని? వారు తృప్తిగా తినున్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను సమస్తమును దేవుడిచ్చాడు, అన్ని ఇచ్చాడు. తృప్తిగా తినండి, ఏది మీకు తక్కువ చేయను. Praise the lord. హల్లెలూయా. 21వ వాక్యం, అందుకు మోసే, నేను ఈ జనుల మధ్యలో ఉన్నాను, వారు 6 లక్షల ఆ పాదచారులు అందరూ నెల దినములు తినుటకు. Praise the lord. ఎన్ని నెలలు అంట చెప్పండి? Praise the lord. ఎన్ని లక్షల మంది? హల్లెలూయా. నెల రోజులు తినే తిండినిచ్చాను కదా, ఇంకేం కావాలండి? ఇంట్లో కంపు కొడుతూ ఉన్నా ఇంకా కావాలనే వాళ్ళు లేకపోలేదు రోజులు. సమృద్ధి ఉన్నా కూడా నాకేముంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. తృప్తి లేని జీవితాలు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ వాక్య భాగం మనకు చక్కగా తెలియచేస్తుంది. Praise the lord. యెషయా గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి. యెషయా గ్రంథం 50వ అధ్యాయము, యెషయా గ్రంథం 50వ అధ్యాయము 2వ వాక్యము. నేను వచ్చినప్పుడు ఎవడునూ లేకపోలేలా, నేను పిలిచినప్పుడు ఎవడునూ ఉత్తరం ఇయ్యకుండినేలా, నా చెయ్యి విమోచింపలేనంత కొరచైనా విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రము ఎండబెట్టేదను, నదులన్నీ ఎడారిగా చేయుదును, నీళ్లు లేనందున చేపలు కంపు కొట్టును, దాహము చేత చచ్చి పోవును. Praise the lord. దేవుని మాట ద్వారా ఇవన్నీ జరుగుతాయంట. దేవుని మాట, ఒక్క మాట అంటే చాలు. నోవహు దినాల్లో దేవుడు వర్ష ఆజ్ఞాపించేశాడు, భూమిని నింపేసి ఆజ్ఞాపించాడు. భూమి ఏమైపోయిందంట? నిండిపోయింది. జలప్రలయంలో ఎక్కడో అక్కడ అయిపోయారు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనంలో ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే, నేను వచ్చినప్పుడు ఎవడునూ లేకపోనేలా. ఇంతమంది ఉన్నారే, కనీసం ఒక్కడైనా లేడా దేవుని రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధపడేవాడు? ఇప్పుడు నేనంటాను, 200 మంది విశ్వాసులు వస్తారు కదా మందిరానికి, కనీసం శనివారం 50 మంది అయినా రావాలా? 50 మంది కూడా లేరు ఇక్కడికి వచ్చేవాళ్ళు. సిగ్గుచేటు కదా, అవునా కదా?
Praise the Lord. కొంచెమన్నా ఉందండి? కొంచెమన్నా ఉందా? మీకు కాదు, రానోళ్ళకి విశ్వాసం. ముదురు బెండకాయని ఏం చేస్తాడు చెప్పండి? కూర వండేవాళ్ళు ఏం చేస్తారు? ముదిరిపోయిన బెండకాయల్ని తీసి పక్కన పెడతాడు. దాన్ని ఎప్పుడు అవసరమో అప్పుడు వాడతాడు. లేకపోతే బాగా ముదిరిపోతే ఏం చేస్తారు? ఎక్కడ పెడతారు? ఇంటి పైన రేకులు ఉంటే, లేకపోతే స్లాబ్ ఇల్లు ఉంటే దానిపైన పెట్టేస్తారు. ఎండిపోయి విత్తనాలు బయటకు వస్తాయి. అందులో ఉపయోగపడే విత్తనాలు ఉంటే తీసుకుంటారు, ఉపయోగపడని విత్తనాలు ఉంటే చెత్తలో పడేస్తారు. నీ జీవితం కూడా అంతే. దేవుని మాటలకు వాక్యానికి విధేయులై దైవ భయము కలిగి ఆయన సన్నిధిలో నడిపించబడకపోతే ఒక మనిషి జీవితం కూడా అంతే. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటి? నేను పిలిచినప్పుడు ఎవడైనను ఉత్తరం ఇయ్యక ఉండునా? నా చెయ్యి విమోచింపలేనంత కొరచైపోయిందా? విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రాలు ఎండిపోవును. ఏంటంటే ఏమంటున్నాడు? నేను గద్దించగానే సముద్రాలు ఏమైపోతాయంట? నదులు ఎండిపోతాయి. అందులో ఉన్న చేపలు చచ్చి ఏం కొడుతుందంట? కంపు. Praise the Lord. ఆయన గద్దింపుకు ముందే బ్రతుకున్నోడు కంపు కొడుతుంటాడు. అది తెలుసా మీకు? చచ్చినోడు కంటే బతుకున్నవాడే ఎక్కువ కంపు, అవునా కదా? చచ్చినోడు ఒకరోజు 2 రోజులు కంపు కొడతాడు ఇంటి ముందు, అంతే కదా? చచ్చిపోయిన తర్వాత 2 రోజులు వాసన. ఆ వాసన రాకుండా ఉండేదానికి ఏం ముట్టిస్తారు? అగరబత్తీలు. ఏంటండి అవి వెలిగిస్తారు. ఆ వాసనకి ఈ వాసనకి పోతాయి. ఒకరోజు ఉంటాడు, 2 రోజులు ఉంటాడు, మూడో రోజు తీసుకెళ్ళి సమాధి చేసేస్తారు. ఈ బతుకున్నోడు ప్రతిరోజు కంపే. వాళ్ళ ద్వారానో వీళ్ళ ద్వారానో భార్య ద్వారానో భర్త ద్వారానో, ఏంటండి పిల్లల ద్వారానో బంధువుల ద్వారానో రక్త సంబంధికుల ద్వారానో ఇరుగు పొరుగు వారి రోజు కంపే. ఏమని? వీడు చేసే పనికి మళ్ళీ ఏదో పనులకి ఇంట్లో వాళ్ళందరికీ నెమ్మది లేకుండా పోతుంటుంది. ఆ నెమ్మది సమాధానం లేని కంపు వీడి ద్వారా. Praise the Lord. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ మాటను చక్కగా తెలియచేశాడు. Praise the Lord. అందుకని మొదట ఏం చెప్పాను నేను? మీరు మొరపెట్టుచుండగా దేవుడు న్యాయము తీర్చేవాడు. ఆ రెండోది, నా బాహుబలము ఎన్నడైనా మీకు ఎప్పటికైనా తక్కువైనదా? మూడోది, విడిపించుటకు నాకు శక్తి లేదా? Praise the Lord. మన దేవుడు ఎవరండి? మనల్ని విడిపించుటకు శక్తిమంతుడు, రక్షించుటకు శక్తిమంతుడు, బలవంతుడైనటువంటి దేవుడు మన పక్షమున ఉన్నాడు. Praise the Lord. అందుకని దేవుడు తనను గూర్చి మనుషులను అడిగిన ప్రశ్న. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, దయచేసి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మోకరించాలి. చెప్పబడిన మాటలు మీ మీ యొక్క హృదయాలలో నాటబడాలి. నీరు కట్టి ఫలించున్నట్లుగా పరిశుద్ధాత్మ యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కృప కలిగిన యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఓ Jesus, thank you Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలయ్యా. మీరు నమ్మదగిన దేవుడు. ఇంతవరకు అనేక విషయాలు మీరు మాతో మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం. విన్న ప్రతి ఒక్కరి హృదయాలలో నాటబడి నీరు కట్టి ఫలింపచేయండి. మీ రాకడకు, మీ రాజ్యానికి సిద్ధపరచబడే భాగ్యం మాకందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. కృప కలిగిన ప్రభువా, మీకు స్తోత్రాలు. కనికరము కలిగిన స్వామి, మీ రెక్కల చాటున మరుగుపరిచి నూతన కృపతో నింపమని వేడుకొనుచున్నాం. మీ దయగలిగిన హస్తాన్ని చాపండి. కృప కలిగిన దేవా, నీకు స్తోత్రం. ఇదిగో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా మొరను ఆలకిస్తానని వాగ్దానం చేసిన దేవుడు, మీ కృప దయచండి. మీ బాహుబలము ఎన్నడూ మాకు తక్కువ కాలేదు. సమృద్ధి జీవాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఎన్నో ఆటంకాలలో, ఇబ్బందులు, ఇరుకుల్లో మమ్మల్ని విడిపించి నీ బండ మీద మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన స్వామి, మీరు విడిపించే దేవుడు, నడిపించే దేవుడు. నీ మాటలు వింటున్న మీ బిడ్డలందరినీ, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కృప కలిగిన దేవా, మీకు స్తోత్రం. ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితంలో నీ బలమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. మన ప్రభైన యేసు క్రీస్తు కృప, తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం కూడుచున్న ప్రతి బిడలకును సకల పరిశుద్ధులకును ప్రభు రాకడ పర్యంతం వరకు సదాకాలం తోడుండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు.